ఆ నలుగురు దేశాన్ని దోచుకుంటున్నారు. మోదీ, అమిత్ షా, అదానీ, అంబానీపై CM Revanth Reddy fire. Adani స్కామ్పై కేసీఆర్ ట్విట్టర్ టిల్లు ఎందుకు మాట్లాడతలే? రాజీవ్ గాంధీ విగ్రహంపై చేస్తే వీపు చింతపండే. 10 ఏళ్లలో సెక్రటరియట్ వద్ద తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టలే? బీఆర్ఎస్ సన్యాసుల మాటలు నమ్మి రైతులు రోడ్డెక్కద్దు. రైతులను పీల్చి పిప్పి చేసిన దోపిడి దొంగలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్కు 9 సీట్లు కూడా మిగలవని వ్యాఖ్య. అదానీ స్కామ్లపై జేపీసీ వేయాలన్న డిమాండ్. ఈడీ ఆఫీస్ ముందు కాంగ్రెస్ ధర్నా. ఇది ఎంత పెద్ద బూటకమైన నాటకం అంటే, రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీకి సంబంధించి సంబరాలు జరుపుకుందాం రాండి సార్ అని రాహుల్ గాంధీ దగ్గరికి పోతే, ఇదే రాహుల్ గాంధీ గారు ముఖం చాటేసి నేను రాను పో అని గేటేసుకున్నాడు. ఎందుకంటే రైతు రుణమాఫీ ఈ తెలంగాణలో జరగలేదు, సంతృప్తిగా ఇక్కడ రైతులు లేరు, 10 పైసల మందం వాళ్ళ చేతిలో పెట్టి 90% ఎగ్గొట్టిన రైతులకు అనేది రాహుల్ గాంధీకి సమాచారం పోయింది. ఆ దెబ్బతోటి ఇటు రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. ఇక ఈ ముఖ్యమంత్రి సీట్ల నేను ఉంటానా, నన్ను ముఖ్యమంత్రిగా తీసేస్తారా అనే ఆందోళన రేవంత్ రెడ్డిలో మొదలైంది. ఆ భద్రత భావాన్ని కప్పిపుచ్చుకోవడానికి, రాహుల్ గాంధీ దృష్టిలో పడడానికి, రాహుల్ గాంధీ షబాష్ రేవంత్ రెడ్డి మంచిగానే ఉన్నాడు అని మార్కులు కొట్టేయడానికి ఢిల్లీలో పోయి కూర్చున్నాడు. ఈ నలుగురు దేశాన్ని దోసుకుంటున్నారని ఎవడు అక్కడ నిరసన తెలియజేయాలి, ఎవడు ధర్నాలు చేయాలి? నువ్వు దేశ్కి నేతవా? నువ్వు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రివి? తెలంగాణ ముఖ్యమంత్రివి. నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రివి, ఢిల్లీలో నిరసన చేయవలసిన సంబంధం ఏమున్నది? దేశాన్ని దోసుకుంటున్న దొంగల భరతం పట్టవలసింది నీ సార్ కదా, నీ రాహుల్ గాంధీ కదా. దేశంలో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నది ఎవరు? రాహుల్ గాంధీ. మరి ఆయన ఇంట్లో పంచే నువ్వు రోడ్డు ఎక్కుడేంది ఢిల్లీకి పోయి? నువ్వు ఇక్కడ ఉన్న నిరసనల గురించి పట్టించుకోవాలి కదా, తెలంగాణలో ఉన్న సమస్యల గురించి పట్టించుకోవాలి కదా, నువ్వు రాష్ట్ర నేతవు కదా, ఢిల్లీకి పోయి ఎందుకు కూర్చున్నావు? అంటే రాహుల్ గాంధీ మెప్పు కోసం, రాహుల్ గాంధీ కోపాన్ని తగ్గించడానికి, ఆయన దృష్టిలో పడడానికి, ఆయన మెప్పు పొందడానికి ఈ వేషం కట్టిండు. ఇక ఇక్కడ ఇంకో ముచ్చట అంటాడు, అదానీ స్కామ్ పై కేసీఆర్ ట్విట్టర్ టిల్లు ఎందుకు మాట్లాడతలేడు? సిగ్గులేని ముఖ్యమంత్రి గారు అదానికి రెడ్ కార్పెట్ పరిచి ఈ రాష్ట్రంలో ఆయనకు ఎవరు దారులు తెరిచిండ్లు? నువ్వు కదా. మొన్న నీ అధికారం చేజిక్కించుకోగానే అదానికి ఇక్కడ రెడ్ కార్పెట్ మార్చి ఇక్కడున్న బొగ్గులను, ఇక్కడున్న రామగుండం బొగ్గులను కట్టబెడతా అన్నది నువ్వు కదా. ఇంకోటి అమిత్ షా, మోడీ వీళ్ళు కూడా స్కాములు చేస్తాను, వీళ్ళ దోపిడీ కూడా పెద్దగా అయిపోయింది అంటాను. మొన్న అమిత్ షా కొడుకును పిలిచింది ఎవడు ఇక్కడ హైదరాబాద్కి? అదాని కొడుకును పిలిచి ఒప్పందాలు చేసుకున్నది ఎవరు? నువ్వు కాదా? ఈ డ్రామాలు బయటపడకుండా ఉండడానికి మళ్ళీ నువ్వే దొంగ అంటానవా? దొంగే దొంగని దొంగ అంటాను. దొంగతనానికి వచ్చి ఎక్కడ పట్టుబడుతున్నానని దొంగ దొంగ అని దొంగే అరిచినట్టు నువ్వే వాళ్ళకు ఒప్పందాలు చేసుకుంటావు, ఇటు అదానితోటి అటు అమిత్ షా తోటి, మళ్ళీ నువ్వే వాళ్ళని దొంగలు అంటాను. కాబట్టి ఈ డ్రామా తెలంగాణ ప్రజలకు తెలుసు. ఇంకేమంటాడు, రాజీవ్ గాంధీ విగ్రహంపై చేయేస్తే వీప్ సీతాపాండే. రాజీవ్ గాంధీ తాత జాహిర్ కాదు, నీ తాతల జాహిర్ కాదు తెలంగాణ. నువ్వు విగ్రహం ఎట్లా పెడతావు పెట్టు, విగ్రహం పెట్టినాక ఆ తీవ్రత ఎట్లుంటుందో చూడు. ఒకవేళ నువ్వు మొండికి పోయి ఈ పోలీస్ బలగాన్ని అంతా ఉపయోగించి నువ్వు విగ్రహం పెట్టినా 5 సంవత్సరాల తర్వాత ఆ విగ్రహం అక్కడనే ఉంటుందా, ఇంకో కాడు ఉంటుందా, నువ్వే చూస్తావు నీ కళ్ళారా. ఇక 10 ఏళ్లలో సెక్రటరియట్ వద్ద తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టలే? దానికి ఒక ప్లానింగ్ ఉన్నది. ఇప్పుడు నువ్వు పెట్టేది కూడా ఆ స్థలం ఏదైతే నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెడతామని నువ్వు ఏదైతే స్థలంలో పెట్టబోతున్నావో ఆ స్థలం ఆల్రెడీ తెలంగాణ తల్లి విగ్రహం పెడతామని గతంలోనే కేసీఆర్ ఆ భూసేకరణ చేసి అక్కడ పెట్టిండు. నువ్వు కొత్తగా అక్కడ చేసేది ఏంటంటే తెలంగాణ తల్లి విగ్రహం పెడతామన్న దగ్గరనేమో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడుతున్నావు, తెలంగాణ తల్లిని తీసుకుపోయేమో లోపల పెడుతున్నావు. ఇదే నువ్వు చేసే తొండేశం మొండేశం. ఇక బీఆర్ఎస్ సన్నాసుల మాటలు నమ్మి రైతులు రోడ్డు ఎక్కద్దు. ఎందుకు ఎక్కద్దు? ఆల్రెడీ అయిపోయింది, నువ్వు చేసిన మోసం ఏందో వాళ్ళకి తెలిసిపోయింది. నీకంటే రైతులను కేసీఆరే బాగా చూసుకున్నాడు, వాళ్ళ కష్టాన్ని వాళ్ళ సుఖాన్ని కేసీఆర్ అర్థం చేసుకున్నాడు అనేది రైతులకు అర్థమైంది. కాబట్టి నీ సర్కార్ దుర్మార్గాలు, నీ నటన, నీ డ్రామాలు అన్నీ రైతులకు అర్థమైనాయి కాబట్టి వాళ్ళు రోడ్డు ఎక్కింది ఈరోజు. రైతు భరోసా లేకపోతివి, ఆల్రెడీ 2 దఫాలు ఎగ్గొడితివి. అధికారంలోకి రాగానే అప్పుడు వేయవలసిన పైసలు లేకపోతివి, ఇప్పుడు ఈ సీజన్కు పడవలసిన పైసలు రైతు భరోసా పడనే పడకపోయా. అద్దె కొట్టినావు, రుణమాఫీ పేరుతోటి డ్రామాలు కట్టి ఇప్పుడు ఇది ఎగొట్టినావు. పావుల మందం ఎత్తాను, 75 పైసలు ఎగ్గొడతాను. అది వాళ్ళకు మింగుడు పడతలేదు. ఇక రైతులను పీల్చి పిప్పి చేసిన దోపిడి దొంగలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. నిజంగా రైతులను కేసీఆర్ పీల్చి పిప్పి చేసిండా, నువ్వు పీల్చి పిప్పి చేస్తానవా? ఇద్దరు కలిసి గా వరంగల్ అడ్డా మీద అన్న కూర్చోర్రి, లేకపోతే ఇదే హైదరాబాద్ అడ్డా మీద అన్న కూర్చోర్రి. కేసీఆర్ నువ్వు ఇద్దరు కూర్చుంటే రైతులు ఎవరికి సన్మానం చేస్తారు, ఎవరికి ఈ చింతపండు చేస్తారు అనేది నీవే చూస్తావు స్వయంగా. నీకు ధైర్యం ఉంటే రా. ఇక్కడ ధైర్యం లేక ఆ ఢిల్లీలో కూర్చొని డ్రామాలు కడతాను. ఇంకా వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 9 సీట్లు కూడా మిగలవని వ్యాఖ్య. అసలు ఇప్పుడు నీ ప్రభుత్వం ఉంటే కదా, నీ ప్రభుత్వానికి ఏడాది మాసికం కూడా అవుతుందో లేదో అయితే అర్థమైతే లేదు కదా. వచ్చే ఎలక్షన్ వరకెందుకు, అసలు ఈ ఎలక్షన్లోనే కన్ను తప్పి అదే ఏమంటారు దాన్ని, ప్రాణం ఇట్లా బయటపడ్డది మీది. సావు తప్పి కన్ను లొట్టపోయినట్టు ప్రాణంతో ఇట్లా బయటపడ్డారు. కేవలం బార్డర్ మార్కులతో పాస్ అయిన మీరు. బార్డర్లో వాళ్ళు పోయిన్లు, బార్డర్ మార్కులతో నువ్వు పాస్ అయినావు గంతే. సావు తప్పి కన్ను లొట్టపోయింది గంతే. వచ్చే వరకు ఈ 9 సీట్లు మీకు రాకపోతే సరే, అక్కడికి వచ్చింది. కాబట్టి ఈ డ్రామాను ఢిల్లీలో పోయి డ్రామా అయినా కూడా ఆ డ్రామా వెనుకున్న అసలు మతలాభ ఏందో మా తెలంగాణ ప్రజలకు విప్పి చెప్పే అంత సత్తా మాకున్నది, ఆ తెలివి మాకున్నది.